Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ ఆగస్టు 1వ తారీఖు నుంచి రైతు భరోసా పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు విడుదల చేస్తారు, ఏ రైతులకు జమ అవుతాయి, మరి ఏ జిల్లాల వారికి ముందుగా ఈ డబ్బులు విడుదల చేస్తారు అనే వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి, కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులున్నారో వారందరికీ మనకు రైతు భరోసా అంటే గతంలో రైతు బంధు, రైతు భరోసా ద్వారా ఎకరానికి 7,500 రూపాయలు ఆగస్టు 1వ తారీఖు నుంచి విడుదల చేస్తామని గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక గత ప్రభుత్వం అయితే రైతు బంధు అనే పథకం ద్వారా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలున్నా అన్ని ఎకరాల వారికి డబ్బులు అయితే జమ చేసేది. రైతులు పెట్టుబడి సాయం కోసం కష్టపడకూడదు అని వానాకాలపు యాసంగి సీజన్కు సంబంధించి అంటే ఖరీఫ్ రబీ సీజన్ రెండు కాలాలు ఉంటాయి కాబట్టి ఈ రెండు సీజన్లకు సంబంధించి 10,000 రూపాయలు జమ చేస్తూ వచ్చేది. ఇప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే కనుక నేను ఎకరానికి 7,500 రూపాయలు చొప్పున రెండు సీజన్లకు కలిపి 15,000 రూపాయలు జమ చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. ఇక వానాకాలపు సీజన్ మొదలైంది కాబట్టి ఈ రైతు భరోసా బంధు పథకం ద్వారా ఎకరానికి 7,500 రూపాయలు విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇంక ఇప్పుడు రైతు రుణమాఫీ విడుదల చేస్తూ వస్తూ ఉంది. మొదటి విడతగా 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. ఇక ఆగస్టు 1వ తారీఖు నుంచి రెండో విడతగా 1,50,000 రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని ప్రకటించడం జరిగింది. ఇక మొదటి విడతగా 7 లక్షల రూపాయలు విడుదల చేయడం జరిగింది. దాదాపు 13,000 కోట్ల రూపాయలను అయితే రుణమాఫీకి సంబంధించి విడుదల చేయాల్సిగా వచ్చింది. మొదటి విడతగా 7,000 కోట్ల రూపాయలను రైతుల ఖాతాలోకి జమ చేయడం జరిగింది. అలాగే రెండో విడతగా ఎవరైతే డిసెంబర్ 7, 2023 వరకు రుణాలు తీసుకుంటారో వారందరికీ 2 లక్షల రుణాలు మాఫీ చేస్తామని ప్రకటించడం జరిగింది. ఇక 7వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు అయితే ఈ రుణం 2 లక్షల వరకు రుణాలు మాఫీ చేస్తామని దానికి ఆమోదం తెలిపింది. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. 2వ తారీఖు వరకు అసెంబ్లీ సమావేశాలు ముగుస్తాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో మనకు రుణమాఫీకి సంబంధించి 30,000 కోట్ల రూపాయలు, అలాగే 15,000 కోట్ల రూపాయలు రైతు భరోసాకు సంబంధించి అయితే ఆమోదం తెలియచేయడం జరిగింది. ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల కావాలంటే మీరు వెంటనే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలని, ఎంపీసీఐ లింక్ చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు భరోసాకు సంబంధించిన వీడియో.